హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఏపీలో నివసిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి 18,750 రూపాయలు కంపల్సరిగా చేయూత డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, టాప్లో మనము కామెంట్ చూసుకున్నట్టయితే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరిగిందనేసి మనకైతే చక్కటి కామెంట్ అయితే రావడం జరిగింది. లాస్ట్ వీడియోలో కూడా నేనైతే మీకు చూపించడం జరిగింది. అదేవిధంగా కామెంట్తో పాటు మీ యొక్క జిల్లాని కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీ యొక్క జిల్లాని కూడా ఇక్కడ మీరు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, చాలామంది చేయూత పథకానికి సంబంధించిన మహిళలకైతే ఈ విషయం అయితే తెలుస్తుంది. కంపల్సరీగా మీరైతే జిల్లానైతే టైప్ చేయండి. చేయూత పథకానికి సంబంధించి అమౌంట్ వచ్చిన ప్రతి ఒక్కరు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం రెండో చూసుకున్నట్టయితే చేయూత పథకానికి సంబంధించి పేమెంట్స్ అసలు పడతాయా లేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ విషయం కూడా ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చేయూత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి, పడాలి. మే నెలలోని ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రసారం అనేది ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మహిళల వద్దకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రావగానే మొట్టమొదటిసారిగా మహిళలు ప్రశ్నించే మాట చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్, నాలుగో విడత పేమెంట్స్ ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి కంపల్సరీగా అడుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ అనేది కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడుతుంది, పడాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చేయూత పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.